అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధర్మరాజు గారి చేతను దీక్ష స్వీకరింపజేశారు. అందరితోటి కలిసి ఆయన యజ్ఞశాలకు వచ్చి దీక్షను స్వీకరించారట. ఆయనతో పాటు ఋషులు, బ్రాహ్మణులు, వేద వేదాంగ పారగులైనటువంటి వారు, సర్వ విద్యా నిష్ణాతులైనటువంటి వారు, వారందరూ కూడా ఆయనతోటి వచ్చారు. ఆ యజ్ఞం ఎలా జరిగింది అనడానికి ఒకటి రెండు ముక్కల్లో చెబుతున్నాడు. ఎక్కడ చూచినా భుంజతాంచైవ విప్రాణాం వదతాంచ మహాస్వనః, ఒకటే వేద ఘోష, ఒకటే వేద చర్చ, వీట్లతోటి పాటు ఎక్కడ చూసినా విద్యా విషయకములైన ఈ చర్చలే జరుగుతూ ఉండేవిట. ఇక దీయతాం దీయతాం ఏషాం భుజ్యతాం భుజ్యతాం, ఈ మాటలే వినపడుతూ, వడ్డించండి వడ్డించండి, భోంచేయండి భోంచేయండి, ఈ మాటలే వినపడుతూ ఉండేవిట. ఇంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, మీరు పిలిస్తే వచ్చారా, పిలవకుండా వచ్చారా, ఇలాంటివి ఏం లేవు, వడ్డించండి భోంచేయండి, ఈ మాటలే వినపడుతూ ఉండేవిట ఎక్కడ చూసినప్పటికీ కూడా.
గవాం శతసహస్రాన్ని, ఒక్కొక్కరికి 1,00,000 గోవులు, ఉత్తమములైనటువంటి శయనములు, బంగారంతో చేసినటువంటి మంచములు, పానుపులు, మరి దాసదాసీ జనము, వీళ్ళనందరినీ కూడా ధర్మరాజు గారు ఇచ్చి మహాదానములు చేసేట. పృథివ్యాం ఏకవీరస్య శక్రస్యేవ త్రివిష్టపే. భూమి మీదనే ఈయన ఏకైక వీరుడు, ఇంకొక వీరుడు ఇంతటి వాడు లేడు. సరిగ్గా స్వర్గములో దేవేంద్రుని మించిన వాడు ఎలా లేడో ఈయనకు కూడా అలాగే లేడు అని. ఈ పిలువనంపడంలో మరీ ముందుగా పెద్దల్ని కష్టపెట్టము అని అయ్యి ఉంటుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత నకులుని పంపి హస్తినా నగరానికి ప్రత్యేకించి పంపి భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, ధృతరాష్ట్రుణ్ణి, విదురుణ్ణి, కృపాచార్యులను, కౌరవులందరినీ కూడా రప్పించారట. వారిని యథావిధిగా ఆహ్వానించి దగ్గర ఉండి నకులుడేమో తీసుకుని వచ్చారట. వారు వారి పురోహితులను వెంట పెట్టుకుని వచ్చారట. బ్రహ్మపురస్సరాహ అన్నారు. ఏదైనా యుద్ధానికి అలాంటి వాటి యుద్ధ విన్యాసాలు అలాంటి చోట్లకి వెళుతూ ఉంటే సేనాధిపతి అట్టి వాళ్లను ముందర పెట్టుకుని కూడా పెట్టుకుని తీసుకుని వెళ్ళాలి. యజ్ఞాలు వ్రతములు అలాంటి చోట్లకి వెళుతూ ఉంటే పురోహితులను వెంట పెట్టుకుని వెళ్ళాలి. అక్కడ ఉండేటువంటి విశేషములు అవి తెలుస్తాయి. ఆ విధముగా బ్రహ్మపురస్సరాహ తమ బ్రాహ్మణులను వెంట పెట్టుకుని వీరందరూ కూడా బయలుదేరి వచ్చారట. వచ్చారన్న సంగతి కూడా తెలిసింది. ఇలా ఉంటే ద్రష్టుకామా సభాంచైవ ధర్మరాజంచ పాండవం దిగ్భ్య సర్వే సమాపేతు క్షత్రియాస్తత్ర భారత. అనాహూత అధ్వరంగచ్చేత్ అని సంస్కృతంలో ఒక సామెత ఉంది. యజ్ఞానికి ఎవరూ పిలవకపోయినా కానీ వెళ్ళాలి అని. అలాగే ధర్మరాజును చూద్దాం. యజ్ఞం రాజసూయాగం అనేది ఎప్పుడో కానీ జరిగేది కాదు కదా, శతాబ్దులకు ఒకసారి కానీ సహస్రాబ్దులకు ఒకసారి కానీ జరిగేటటువంటిది కాదు. మన కాలంలో జరుగుతోంది, మన అదృష్టం, చూద్దాము అని మహారాజులు మొదలైన వాళ్ళు కూడా బయలుదేరి వచ్చారట. ఇక రావటమును సముపాదాయ రత్నాన్ని వచ్చినటువంటి వాళ్ళు, పిలిచిన వాళ్ళు, పిలవని వాళ్ళు ఊరికే వస్తారా శుభకార్యం జరిగే చోటికి? సముపాదాయ రత్నాన్ని వాళ్ళ వాళ్ళ దేశములలో లభించేటటువంటి శ్రేష్ఠ వస్తువులన్నీ కూడా ధర్మరాజు గారికి కానుకలుగా తీసుకుని వచ్చారట. దుర్యోధనాది కౌరవ సోదరులందరూ వచ్చారు. గాంధారరాజు సుబలుడు వచ్చాడు. ఇలాగా ద్రుపదుడు వచ్చాడు. మళ్ళీ ఇందాక దిగ్విజయం చేస్తూ ఎవరెవరిని పిలిచారో ఎవరెవరిని ఓడించారో వాళ్ళందరూ వచ్చారు అని వాళ్ళ పేర్లన్నీ చెప్పారు. సరే, యాదవులందరూ బలరాముడు, అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడు మొదలైన వాళ్ళందరూ, గదుడు, సాంబుడు, చారుదేష్ణుడు, ఉల్ముకుడు, నిషఠుడు మొదలైన యాదవులందరూ కూడా బయలుదేరి వచ్చారు.
ఇహ వీరికి అందరికీ కూడా విడుదలు పెద్ద పెద్ద ప్రాసాదముల లాంటివే తాత్కాలికముగా కట్టించి రత్నఖచితములైన నేలలు కలిగిన వాళ్ళని ఏర్పాటు చేశాడు. ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే, ఇలాగ సామాన్యముగా అన్నీ చేస్తారు, చాలా పెద్ద పెద్ద ఏర్పాట్ల దగ్గరే మనం చూస్తాం. ఓ వేదిక నిర్మిస్తారు సభకి, దానికి మెట్లు పెట్టించడం మర్చిపోతారు. ఇలాంటి పెట్లు ఏవో పెడతారు. ఇక అక్కడ ఆ ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు పడే అవస్థ మనం చూడాలి. అలా కాకుండా గడ్డ ఈ విడుదలు అవి ఏర్పాటు చేసి సుఖారోహణ సోపానాన్ మహాసన పరిచ్ఛదాన్, అందులో మెట్లన్నీ కూడా సుఖారోహణ సోపానాన్, జాగ్రత్తగా సుఖంగా ఎక్కడానికి వీలుగా ఉన్న వాటిని తగినటువంటి ఆసనములు మొదలైనవి కూర్చోవడానికి పడుకోవడానికి శయ్యలు మొదలైనవి ఉండేటట్లుగాను జాగ్రత్త తీసుకుని ఏర్పాటు చేశారు. ఇలాగ అందరూ కూడా వస్తే ఇక ధర్మరాజు గారు ఇది రాజసూయాగం అయ్యే తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు పూనుకోవాలి. మనకు వచ్చేటటువంటి బంధుమిత్రులతోటి మనం ఏదైనా పెద్ద పనులు తలపెడితే ఇళ్లల్లో ఓ చిక్కు వస్తుంది. వాళ్ళకి ఏవైనా పనులు అప్పచెప్పామా, బంటు రోజుల్లాగా పోనీ ఏదో మనం చూడడానికి పెడితే వీళ్ళు పనులు అప్పచెప్పాడు అని చెప్పని అంటారు. అప్పచెప్పకుండా వదిలేసామా, విశిష్ట చేసే చోట కూర్చోమన్నాడు, పోనీ వెళ్ళాం కదా అని మనం అనే ఆప్యాయత ఏమన్నా ఉందా, కావలసిన వాళ్ళని ఓ పెత్తనం ఇచ్చాడా, లేకపోతే అది చూడమన్నాడా ఇది చూడమన్నాడా అని ఆ విధంగా నిష్ఠూరం వేస్తారు. ధర్మరాజు గారు అలాంటి లోపం రాకుండా వీళ్ళకందరికీ తగిన పనులు అప్పచెప్పేట వచ్చిన వాళ్ళకందరికీ కూడా. ముందర తాతగారిని గురువు గారిని చూశాడు, ద్రోణాచార్యుల్ని భీష్ముని. వాళ్ళకి నమస్కారం చేసి భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, ఆయన తమ్ముడు వివింశతి మొదలైన వాళ్ళందరితోటి ఈ యజ్ఞంలో మరి మీరు ఎలా నడిపిస్తారో మా అనుగృహ్ణంతు సర్వశః, మీరు నడిపిస్తేనే ఇది జాగ్రత్తగా నడుస్తుంది, మీరు అనుగ్రహించి నడిపించాలి అన్నట్ట ధర్మరాజు గారు. కావ్యము వ్యవహార విదే అని కావ్యం యొక్క ప్రయోజనములో వ్యవహారవేతృత్వం ఒకటి అన్నాడు. మనం ఇలాంటివి విన్నందువల్ల ఏమిటంటే మనకెవరైనా మన ఇంటికి పెద్దలు అందరూ ఏదో లోకానుభవం ఉన్నటువంటి వాళ్ళే అనుకోండి, కానీ ఇలాంటివి ధర్మరాజు గారు అంతటి వాడే వచ్చిన వాళ్ళని మీరు నన్ను అనుగ్రహించాలి, లేకపోతే రాజసూయోగం ఎలా నడుస్తుంది అని అన్నాడు అంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళతోటి కార్యం పట్ల మనం ఎలా మాట్లాడాలి అనేది దీన్ని బట్టి మనకి కొంత అర్థం అవుతుంది. కార్యం పట్ల తలకాయ వంచుకుంటే కలకాలం తలకాయ ఎత్తుకుని తిరగొచ్చు అనే సామెత ఒకటి ఉంది. అంచేత ఆ కాసేపు మిక్కిలి వినయముగా ఉండి అయ్యా మీరే నడిపించాలి, మీ వల్లే జరగాలి అని అంటూ ఉంటేట నిజముగా వాళ్ళందరూ కూడా సుముఖులై నడిపిస్తారు, చక్కగా జరుగుతుంది అని. మీరు అందరూ నన్ను అనుగ్రహించాలి అన్నట్టు అని యదిహాస్తి ధనం మమ ఇదం వస్తు మహచ్చైవ. ఇక్కడ మరి వస్తులోపం ఏమీ లేదు. ధనం తీసుకొచ్చాం, ద్రవ్యం తీసుకొచ్చాం, వస్తువులు తీసుకొని వచ్చాం. అది సద్వినియోగం చేసేటటువంటి బాధ్యత తమదే అన్నట్ట. ఇదంతా మీదే, ఇదేదో నాది, మళ్ళీ ధర్మరాజుతో చెప్పి చెయ్యాలి అని మీరు అనుకోవద్దు. ఎలా చేయిస్తే బాగుంటుందో అలా మీరు మీ సొంతం అనుకుని మీరు నడిపించండి అన్నట్ట. అని ఇక ఒక్కొక్కరికి బాధ్యతలు అప్పగించటండి. యుయోజస యథాయోగం అధికారేష్వనంతరం. అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది మనం ఏది తలపెట్టినా వచ్చిన వాళ్ళకి ఆకలి వేయకుండా వేళకి కాస్త భోజనాలు పెట్టడము అది అతి ముఖ్యం. లేకపోతే మనం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మంచి మాట దక్కదు. అందుకోసం దానికి అతి సమర్థుడైనటువంటి వాడిని దానికి నియమించాలి. అది ఎవడి మీద పెట్టాడు? భక్ష్య భోజ్య అధికారేషు దుశ్శాసనం అయోజయతు అన్నాడు. ధర్మరాజు గారు దుర్యోధనుడు తమ్ముడు దుశ్శాసనుడికి అప్పగించాట. ఇందులో చాలా ఉన్నాయి. ఎక్కువ బలగం వాళ్ళ వాళ్ళే 100 మంది ఉన్నారు, సోదరులే వాళ్ళు ఉన్నారు. దుశ్శాసనుడికి అప్పగిస్తే మనవాడు అప్పగించిన డిపార్ట్మెంట్ ఇది బాగా జరిగింది అని అనిపించుకోవాలి. అంచేత వాడికి ఆ 100 మంది తోడవుతారు. దాంతో వాళ్ళు ఒక్కొక్కళ్ళు 10 మందికి చెప్పినా కానీ అలా జనం పెరుగుతారు. ముందర దుశ్శాసనుడికి ఏమో భోజన భాజనాది విషయములను చూసే పెత్తనము అప్పగించాడు. తరువాత బ్రాహ్మణులను వాళ్ళకి తగినటువంటి ఏర్పాట్లు చేయడము అది అశ్వత్థామకు అప్పగించాట. అతనికి తెలిసినట్టుగా ఇందులో ఆహితాగ్నులు ఉండొచ్చును, స్వయంపాకులు ఉండొచ్చును. మరి ఇలాంటి వాళ్ళు ఎవళ్ళెవళ్ళకి ఆచారాలు ఏం చేయాలో ఇవన్నీ చూడాలంటే అతనికి తెలియాలి. కానీ లేకపోతే ఇంకొకటికి అప్పగిస్తే నువ్వు వెళ్ళు బంతిలో కూర్చోవయ్యా అని ఆహితాగ్నికి చెబుతాడు, నీకు వేరే వంట ఎందుకయ్యా అని స్వయంపాకుడిని విసుక్కుంటాడు. ఇలాంటి యాతనలన్నీ వస్తాయి. అంటే తెలిసిన వాడు దాంట్లో ఉంటే జాగ్రత్తగా జరిపిస్తాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.